హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మీరందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి దేవుడు మంచివాడు కదా. God is good all the time. ఆయన తన మంచితనాన్ని మన పట్ల చూపటం మానని దేవునిగా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. లూకా శుభవార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనము, కలిగిన ప్రతివానికి ఇయ్యబడును. The Gospel according to Luke nineteen twenty-six. Everyone who has will be given. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ మాటలు మనం చూస్తూ ఉంటే పరిశుద్ధుడైన యేసయ్య తన శిష్యులకు బోధిస్తున్న బోధలోని భాగంగా మనకి కనబడుతూ ఉంది. దేవుని రాజ్య మర్మాలను తన శిష్యులకు తెలియచేస్తున్న సందర్భంలో ఈ మాటలు చెప్తున్నారు. ఇదే వృత్తాంతము మనకి మరి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో కూడా మనకి కనబడుతూ ఉందండి. మరి పరలోక రాజ్య విషయాలను బోధిస్తూ ఈ మాటలన్నీ కూడా ప్రభు వివరిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఒక ఒక రాజకుమారుడు ఒకడు దూరదేశం ప్రయాణమై వెళ్ళి అక్కడ రాజ్యాలు సంపాదించుకుని తిరిగి వస్తానని చెప్పి చెబుతూ తన దాసులందరినీ పిలిచి ఒక పది మందిని పిలిచి పది మీనాలు వారికి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ సందర్భంలో ప్రియులారా, పది మీనాలు ఇచ్చి మీరు వెళ్ళి వ్యాపారం చేసి వృద్ధి పొందించుకోండి అని చెప్పేసి చెప్పాడు. అయితే ఆయన మరలా తిరిగి వచ్చాడు, రాజ్యాలు సంపాదించుకుని వారందరినీ పిలిచాడు. మీరేం చేస్తారని అడిగినప్పుడు ప్రియులారా, ఒకడు వచ్చి, అయ్యా మీరు ఇచ్చిన ఒక్క మీనాతో పది మీనాలు సంపాదించానన్నాడు. బలా నమ్మకమైన మంచి దాసుడా అని అతనిని మరి ఆశీర్వదించి నువ్వు మరిన్ని పది నగరాలను తీసుకుని నువ్వు ఏలుబడి చేయమన్నాడండి. దేవునికి స్తోత్రం. మరొకడు వచ్చాడు, మరి వాడు నువ్వు ఇచ్చిన మీనాతో నేను ఐదు మరి మీనాలు సంపాదించాను అయ్యా అని చెప్పినప్పుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ ఐదు నగరాల మీద అధికారి అయి ఉండమని చెప్పేసి అతనిని ఆశీర్వదించాడు. ప్రియులరా, మరొకడు వచ్చాడండి. వాడు అన్నాడు కదా, తాను ఏమీ సంపాదించకపోగా మరి ఆ మీనా ఇచ్చిన రాజునే మరి తప్పు పడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇరవై ఒకటో వచనంలోనికి వచ్చేటప్పటికి అంటాడు కదా వాడు వచ్చి, ప్రభు అయ్యా, నీవు పెట్టని దానిని ఎత్తుకుని వాడును, విత్తని దానిని కోయివాడునైనా కఠినుడవు గనుక నీకు భయపడి దీని రుమాలకు కట్టి ఉంచానని చెప్తున్నాడంటండి. ఎంత దౌర్భాగ్యమైన స్థితి అండి, ఎంత ధైర్యమో వీడికి చూడండి ప్రియులారా. వీడు సోమరి, చెడ్డవాడు. కానీ చెడ్డవాడికి లేకపోతే అసూయపరుడికి లోకమంతా కూడా మరి ఎలా కనపడుతుంది? అదే విధంగా కనపడుతుంది. అంటారు కదా, పచ్చకావర్ల వాడికి లోకమంతా పచ్చగా కనబడుతుందని చెప్పి. ప్రియ దేవుని బిడ్డలారా, వీడు పని చేయటానికి చాలా బద్ధకస్తుడు. అందుకని వీడు రుమాలకు కట్టి అట్టే పెట్టాడంటండి. రుమాలకు కట్టిన ఆ యొక్క మీనా పెరుగుతుందా అండి? వృద్ధి పొందుతుందా? ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే ఆ యొక్క రాజు అతనిని ఏం చేశాడు? వీని యొద్ద నుండి ఆ మీనా తీసివేసి పది మీనాలు గలవానికి ఇవ్వండి అని చెప్పేసి మరి చెప్పాడు. అంతేకాకుండా ఏమంటున్నాడంటే చెడ్డదాసుడా అని చెప్పి అతన్ని పిలిచాడండి. ప్రియులారా, ఆ మత్తయి సువార్తలో మనం చూస్తా ఉంటే ఇదే మనిషిని ఏమంటాడంటే సోమరివైన చెడ్డదాసుడా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ప్రియులారా, దేవుడు ఇక్కడ ఈ యొక్క మీనాలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే దేవుడు ఈ లోకంలో మనకి ఇచ్చిన తలాంతులకు సాదృశ్యంగా ఉన్నాయి. దేవుడు మనకి ఇచ్చిన తలాంతులను దేవుని రాజ్య వ్యాప్తి కోసం మనం ఉపయోగించాలి. ప్రతిదీ కూడా మనము ప్రభు పని కొరకు ఉపయోగిస్తూ దేవుని రాజ్యాన్ని విస్తరింప చేయాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ప్రియులారా, దేవుని రాజ్యం లోకంలో కట్టబడాలండి. ఆయన రాజ్య వారసులుగా సర్వమానవాళి అవ్వాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అందుకు మనలను తానిచ్చిన తలాంతుల ద్వారా ఉపయోగించుకుంటూ ఉన్నాడు. మనం ఉపయోగపడితే దేవుడు మరిన్ని వాటి మీద మనలకు అధికారం ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు, వృద్ధి పొందిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడునని ఈ వాగ్దానాన్ని మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు నీకు ఇచ్చిన ప్రతి దానిని ఉపయోగిస్తూ వృద్ధి పొందిస్తూ ఉంటే మరిన్ని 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 దీవెనతో దేవుడు నిన్ను నింపుతాడన్న సత్యాన్ని గ్రహించాలి. లేకపోతే ఏమవుతుంది? కలిగిన వానికి ఆ ఇచ్చినది కూడా తీసివేయబడుతుంది, కలిగిన వానికి ఇవ్వబడుతుందండి. ప్రియులారా, ఆ ఒక్కమేనా ఇచ్చిన తీసుకున్నవాడు పని చేయకుండా దాన్ని అట్లాగే అట్టిపెట్టిన కారణం చేత అది వాని యొద్ద నుంచి తీసివేయబడిందండి. కాబట్టి ప్రియులారా, సోమరులుగా మనం ఉండడానికి వీల్లేదు, చెడ్డవారంగా మనం ఉండడానికి వీల్లేదు. దేవుని చేత మంచివారు మనం అనిపించుకోవాలి, నీతిమంతులంగా మనం పిలువబడాలండి. దేవునికి స్తోత్రం. దేవుని రాజ్య విస్తరణ కొరకు మనం ప్రయాసపడాలి, పాటుపడాలి. శ్రమ అయినా, బాధ అయినా, కరువైన, ఖడ్గమైన ఆయన కొరకు పని చేయాలి. అనేకమైన ఆత్మలను ప్రభు కొరకు సంపాదించే వారంగా ఉండాలండి. మీ యొక్క దేవుడు మీకు ఇచ్చిన నైపుణ్యానికి, మీకు ఇచ్చిన తలాంతులకు మీరు మెరుగుపట్టుకుంటూ వృద్ధిలోనికి రావాలని చెప్పి ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ప్రియ ప్రియులరా, మరి కలిగిన ప్రతి వానికి ఇయ్యబడునని ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. ఈ యొక్క మరి కథ అంతయు సారాంశమంతా మీరు ఎరిగినదే. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఒకటే, దేవుడు కలిగిన వారికి మరింత అధికంగా ఇస్తాడు అన్న సంగతి. కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును. ఎవరికి కలిగిన వారిలో ఎవరుంటారంటే, ఏ జాబితా వాళ్ళు ఉంటారంటే నమ్మకమైన వారు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. మనము బలా నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పి దేవుని చేత ప్రశంసించబడే గుంపులో ఉంటే ప్రియులారా, మనము ఇంకా ఇంకా బ్లెస్ అవుతాము, ఇంకా ఇంకా బ్లెస్ అవుతాము. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. కలిగిన ప్రతివానికి ఇవ్వని వాగ్దానం చేత పట్టుకోనండి ప్రియులారా. మనం సోమరిమైన చెడ్డదాసుడాని అనే జాబితాలో నువ్వు నేను ఉండడానికి వీల్లేదు అని చెప్పి తెలియచేస్తూ దేవుని చేత చక్కటి ప్రశంస పొందుకుంటూ మరిన్ని దీవెనలతో మరిన్ని దీవెనలతో మనం ముందుకు కొనసాగుదాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. రెండవ పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడవ వచనం, మీకు కృపయు సమాధానము విస్తరించును గాక. ఆమేన్. ప్రియులారా, మరి దేవుని యొక్క గొప్ప వాగ్దానం ఇదండి. మీ యొక్క జీవితాల్లో కృపా సమాధానం విస్తరింపచేసి నేను నెమ్మదితో ఉంచి ఆశీర్వదించిపోతున్నాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నమ్మకమైన దేవుడవు నీవు ప్రభువా, మహోన్నతుడైన దేవుడవు నీవు ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు నీవు ప్రభా, ఆశ్చర్యకరుడవు నీవు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడవు నీవు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. సమస్త విషయాల్లోనూ మీరు ఏ మాకు తోడుగా ఉండి నడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. ప్రత్యేకించి నాయన తండ్రి, నీ కృపలో మమ్మలను భద్రం చేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. ఇది నీ దీవెనలన్నీ అనుగ్రహించండి. నువ్వు ఇచ్చిన వాగ్దానం గొప్పది ప్రభా నాయన. నాయన తండ్రి, కలిగిన ప్రతి వానికి ఇవ్వబడునన్నా ఆ జాబితాలో మేముండడానికి సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా నాయన. మీరే పోషకుడు, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా మీరు ఉంటూ ప్రభా, ఇదిన ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్ని తోడుగా ఉండమని ప్రభా. ఎవరైతే బాధల్లో, హింసల్లో, కరువుల్లో, ఖడ్గములు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నారో తండ్రి, ఎవరితో చెప్పుకోలేని బాధలు నలిగిపోతున్నారో విడిపించి రక్షించమని ప్రభా. నీ సన్నిధి కాంతి మా బిడ్డలపై ఉదయింపచేసి నడిపించి ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా. యుద్ధాలు మాన్పడి నాయన. నాయన అనేక మంది దైవజనులు ప్రభా అత సాక్షులవుతున్నారు నాయన. నాయనా నీకు స్తోత్రాలు. నీ రాజ్య వ్యాప్తి కొరకు ప్రభు ప్రయాసపడుతూ ప్రభా నాయన నాయన తండ్రి శత్రుబలం చేత కొట్టబడుతూ ఉన్నప్పుడు ప్రభా నాయన ఓ తండ్రి విశ్వాసంలో ముందుకు సాగిపోవడానికి కృప చూపించి నడిపించమని ప్రభా. నీ సన్నిధి మాతో ఉంచి నడిపించండి నాయన. నీ మహత్వ గలన మాట చేత ప్రభ ప్రజలందరినీ రక్షించి నడిపించమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మమ్మల్ని నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.